Friends, welcome to my channel. అయితే మీ ముందుకి చిన్న 2 అన్బాక్సింగ్తో వచ్చేసాను. ఇదేంటంటే చాలామంది మీషో ప్రొడక్ట్స్ అంత యూస్ఫుల్గా లేవు అని చెప్పి అంటున్నారు కదా, బట్ రేటింగ్ చూసుకొని తీసుకుంటే మీషో ప్రోడక్ట్ అనేది బెస్ట్ సెల్ అని చెప్పి నేను అంటాను. ఎందుకంటే నేను చాలా ప్రొడక్ట్స్ తెప్పించాను. మన ప్రీవియస్లో కూడా మన వీడియోస్ ఉన్నాయి చూడండి. ఒకవేళ మీకు చూసలేకపోతే తప్పకుండా చూడండి. అయితే 2 ప్రొడక్ట్స్ నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవేంటి వచ్చినాయో మీ అందరికి చూపిస్తాను. నేను చాలా మందికి చెప్పాను దీని గురించి. అయితే నేను ఒకదాని గురించి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను, అది వస్తే ఇంకా బాగుండిద్ది, వీడియోస్ కొంచెం షేక్ అవుతుంది అని చెప్పి. సో ఆ 2 ప్రొడక్ట్స్లో ఒక ప్రోడక్ట్ అయితే వచ్చేసింది ఈరోజు. సో మనం రివీల్ చేద్దాం. ఏంటి టెస్ట్లో పెట్టుకొని చేస్తుంది అనుకుంటున్నారా? ఇదంతా మా ఆయన సొల్యూషన్ అండి. సో ఏంటంటే ఇది ప్రోడక్ట్ అసలు ఏంటి వచ్చిందో చూద్దాము. నేను మ్యాక్సిమం 3 ఆర్డర్ పెట్టాను, ఇందులో ఏం వచ్చిందో నాకు తెలియదు. సో ఫస్ట్ చూద్దాం. ట్రిమ్మర్ అండి. ఏదైతే నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను షేవింగ్ చేయించుకోవట్లేదు, ట్రిమ్మర్ అన్న తీసుకోమని. ఆయన ఫోన్లో పెట్టాము, కాకపోతే అది ఇక్కడికి మన ఏరియాకి రాలేదు, వేరే ఏరియాకి వచ్చేసింది. మళ్ళీ పట్టుబడి డబ్బులు ఎట్టుపోయాయి అటు పోతే ముందు ట్రిమ్మర్ తీసుకో అంటే ముందు ట్రిమ్మర్ తీసుకున్నారనమాట. సో ఇది నా అంటారు కదా టార్చర్ మేరకు తీసుకున్న ట్రిమ్మర్ అన్నమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి 700 పడిందండి. బట్ క్వాలిటీ అయితే ఇప్పుడు చూద్దాం, మనం చూడకుండా చెప్పకూడదు కదా. సో అలా ఛార్జింగ్ అండి. ఓ ఫస్ట్ టైం కింద పడేసాను నేను. మనకి ఇది ఎలా యూజ్ చేయాలనేది స్లిప్లో ఉండిద్ది, మనందరికీ తెలిసిందే, ప్రతిదానికి కంపల్సరీ ఇస్తారనమాట. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. చూసారు కదా, చాలామంది అంటున్నారు సేల్ అంతా ఇది లేదు అది లేదు అని చెప్పి, అలా ఏం లేదు, బాగుంది. చూసారు, మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో. సూపర్ అండి, బాగుంది. చార్జ్ బ్యాటరీలు ఉండవు అనుకో. సూపర్, కనిపిస్తుందా? ఛార్జింగ్ కూడా ఫుల్ ఉంది. ఓకే, నేను అనుకున్నట్టు హ్యాపీ ఫీల్ అయ్యాను. ట్రిమ్మర్ లేకపోతే ఆయన షేవింగ్ చేయించుకోకపోతే నాకు ఏదోలా అనిపించింది. ఆయన ఎప్పుడూ ఇలా ఉండరు అసలు. మెయిన్ థింగ్ అది వచ్చింది అనమాట నాకు.
ఇందులో బ్లేడ్స్ ఇచ్చారండి, ఒక చిన్న బ్రష్, అంటే ఇవి క్లీన్ చేసుకోవడానికి మనకి దీంట్లో హెయిర్ వెళ్ళిపోతే. 3 కప్స్ పెద్దవి లాంగ్వి, ఇవేంటో చూద్దాం. మళ్ళీ చార్జర్ కనెక్టెడ్ అన్నమాట, చార్జర్. సో ట్రిమ్మర్ ఫస్ట్ది అయితే మన అన్బాక్సింగ్. దీని కాస్ట్ వచ్చేసి 700 అండి. క్వాలిటీ బాగుంది. మీకు కావాలంటే నేను బయోలో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఫిలిప్స్ అంటే మనకి చాలా కంపెనీ, మంచి కంపెనీ అండి. చూస్తున్నారు కదా, ఫిలిప్స్ కంపెనీ చాలా మంచి company, super quality is best అని చెప్పొచ్చు, బాగుంది. అయితే ఇంకో విషయము, ఇది మనకి 760 రూపీస్కి వచ్చిందని చెప్పాను కదా. ఇక్కడ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 995 రూపీస్ ఉందండి. అంటే మనకి దాదాపు 3000 మిగిలినట్టే, అంటే దాదాపు మనకి 300 మిగిలినట్టే. థౌజండ్స్కి హండ్రెడ్స్కి నేను ఎప్పుడు ఇలాగే వీక్ అవుతానండి, ఓకేనా? సో రెండో అన్బాక్సింగ్ ఏంటో చూద్దాం. మా ఆయన నవ్వుకుంటున్నాడు, ముసముసలు నవ్వులు నవ్వుతున్నాడు. తను చెప్పింది అంటే 3000 అన్నానని చెప్పి. మన వ్యూవర్స్ అందరికి తెలుసు నేను ఎట్లా చేస్తాననేది. ఇంకోటి ఏంటంటే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానండి. ఇది తీసుకునేటప్పుడు కూడా నాకు నరకం అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా కష్టాల్లో నుంచి తీసుకున్నాను ఇది. మ్యాక్సిమం అలాగని చెప్పాలి. ఫస్ట్లో ఒకటి మేము తీసుకున్నాము, బట్ అది పాడైందండి. అది లేకపోయేసరికి నేను వీడియో సరిగ్గా తీసుకోలేకపోతున్నాను. ఫస్ట్ది చాలా కాస్టు, 2000 ఏమో అయ్యింది. అదేనండి, ఇంకెందుకు మీ అందరికీ చెప్పేస్తాను. ట్రైపాడ్ అండి, ట్రైపాడ్ లేక వీడియోస్ రాక సరిగ్గా ఎలా ఉందంటే నా పొజిషను అలా ఉంది. ఎవరన్నా తీసి పెట్టే వాళ్ళు ఉండరు. కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు మరీ అసలు అంటారు కదా, విసుగు వచ్చేస్తుంది అన్నమాట. సో లైట్ ఇప్పుడైతే ఇది మనకి బిగ్ సెల్లర్ నడుస్తుంది అనమాట. సో ఆఫర్లో తీసుకున్నాను, మనకి కూపెన్ ఇంత 500 అంట. మరి ఇది వచ్చిందో రాదో నాకు తెలీదు. మీకు ఎవరికన్నా దీని గురించి తెలుసుంటే కామెంట్ చేయండి తప్పకుండా. నేను చాలాసార్లు చూశాను దీని గురించి, అసలు నాకు ఎప్పుడు క్యాష్ బ్యాక్ వచ్చింది 500 అంట, 50 కూడా కాదు, 500 రూపీస్. ఒకవేళ మీకు తెలుసుంటే చెప్పండి అబ్బా ఈ కూపెన్ గురించి.
సో లైట్ అన్బాక్సింగ్ చూద్దాం. లైట్, ఒక చార్జరు, మైక్ అండి. దీనికి మైక్ కూడా వచ్చింది. నేను మైక్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్లో. మా ఆయన చూసారనమాట, నువ్వు ఎందుకు ఇలాంటి నేను పెట్టింది ఫస్ట్లో స్టార్టింగ్ ఎంత అంటే 300, 300ది చూస్ చేసుకున్నాను. అయితే ఏమైందంటే అక్కడ 300 దాంట్లో అసలు ఏం లేదు, ఈ లైట్ కూడా లేదు. సో తర్వాత ఈయన చూసి చెప్పారు, ఎందుకు నీకు ఏమైనా పిచ్చా, సరిగ్గా మంచిగా చూడు అని. అప్పుడు చూసినప్పుడు ఇదిగోండి మైకు, ఇది మనకి హ్యాంగ్లర్ పెట్టుకోవటానికి అనమాట, రింగు లైట్. సో స్టాండ్ ఎంత ఉందో అసలు ఏంటో చూద్దాము. టప టప చించేస్తున్నాను అంటారు కదా, కొంచెం కూడా ఇది లేదు అన్నట్టు. ఏంటి రెడ్ కలర్లో వచ్చింది స్టాండ్. నేను ఇది వచ్చింది అనగానే ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యానంటే, నిజం చెప్తున్నాను, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను. ఓరి బాబు వచ్చేసిందా అనిపించింది. కొంచెం సొట్ట.